హలో గాయ్స్, జై శ్రీరామ్. మేము ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామో మీకు చూపిస్తాం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అంటే ఇంట్లో పూజ చేసుకొని మనకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి సీతారాముల కళ్యాణం చూడడం అనేది మనకు వస్తున్న ఆనవాయితీ. మేము అందులో భాగంగానే మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి కళ్యాణం చూద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటే ఇంతలో మా చిన్నోడేమో అలిగి పడుకున్నాడు. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు, ఏమైందిరా సడన్గా నీకు ఎందుకు అలిగావంటే ఒక్కదానికి కూడా నో ఆన్సర్ అండి. వాళ్ళ అన్నని అడిగాం, ఏమైందిరా తమ్ముడిని ఏమని అన్నావా అంటే వాడేమో నేను ఎందుకు అంటాను, నేనేమనలేదు అంటున్నాడు. 100 క్వశ్చన్స్ అడిగాం, ఒక్కదానికి నో ఆన్సర్. తర్వాత ఎప్పటికో చెప్తున్నాడు, లాస్ట్ ఇయర్ మా దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఒకటి ఉంది, అక్కడ కళ్యాణం బాగా చేశారు, అక్కడికే వెళ్దాం అంటాడు. కానీ అక్కడ క్రౌడ్ ఎక్కువ వల్ల ఈ పిల్లలతో అక్కడ మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం. అందుకే వద్దంటే కాదు అని చెప్పి మొండితనంతో వాళ్ళ డాడీని ఎలాగోలా కన్విన్స్ చేశాడు. వాళ్ళ డాడీ ఏమో దగ్గరలో ఉన్న గుడికి వెళ్దాం ఫస్ట్, తర్వాత అక్కడికి వెళ్దామని చెప్తే ఓకే రెడీ అయిపోతున్నాడు. మొండాడు కదా, బాగా మొండితనంతో ఎలాగోలా కన్విన్స్ చేశాడు. హెయిర్ స్టైల్ బాగాలేదురా అని చెప్తుంటే వద్దు మమ్మీ నాకు ఇలాగే బాగుంది అంటాడు. ఈ మధ్య వాడు ఎలా ఉండాలో వాడే డిసైడ్ అవుతున్నాడు, నేను ఎలా ఉండాలో కూడా వాడే చెప్తున్నాడు. ఏం చేస్తామండి, చిన్న పిల్లోడు కదా, మారం చేస్తున్నాం ముద్దుకి. మా పెద్దోడేమో నేను చెప్పిన మాట కాస్త వింటాడండి, కానీ వాడేమంటాడంటే నన్ను ఎందుకు కాంప్రమైజ్ చేపిస్తారు, తమ్ముడిని ఎందుకు ఏమన్నారు అని చెప్పి వాడు ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో టెంపుల్కి బయలుదేరిపోయాం. అందరం కలిసి అలా టెంపుల్కి వెళ్తుంటే చాలా సరదాగా అనిపించిందండి. అది ఒక వావ్ మూమెంట్ నాకైతే. దారిలో పూజ సామాను తీసుకొని మేమైతే టెంపుల్కి వచ్చేసాం. చిన్నప్పుడు సీతారాముల కళ్యాణం అంటే ఓన్లీ రాముల వారి గుళ్ళోనే జరుగుతుందని అనుకునేదాన్ని నేను. కానీ అన్ని గుడుల్లో జరుగుతుందని చెప్పి తర్వాత తర్వాత తెలుసుకున్నాను. మనం భద్రాచలం దాకా వెళ్ళి సీతారాముల కళ్యాణం చూడలేకపోయినా మనకు దగ్గరలో జరుగుతున్న సీతారాముల కళ్యాణం చూస్తే చాలండి, మనకి అదే ఆశీర్వాదం. మేమైతే గుడికొచ్చేసాం. వచ్చి రాగానే కళ్యాణం జరిగిపోయింది.
క్రౌడ్ చాలా బాగా ఉంది. కాసేపు వెయిట్ చేసి క్రౌడ్ కాస్త తగ్గాక వచ్చాం. ఇక్కడ వాళ్ళు సీతారాముల వారికి వడిబియ్యం పోస్తారంట. అందుకనే కళ్యాణం జరగగానే అందరూ క్యూలో నిలబడి మరీ వడిబియ్యం పోస్తున్నారు. మేము అలా దర్శనం చేసుకున్నాం. ఇంతలో మా చిన్నోడేమో వాళ్ళ డాడ్ దగ్గర నుంచి కాస్త మనీ తీసుకెళ్లి అన్నదానంకి పేరు రాయించాడు. ఏం పేరు రాయించావురా అంటే బాలాజీ అని నా పేరు నేనే రాయించుకున్నా డాడీ అని చెప్తున్నాడు. ఇలా మా పెద్దోడేమో పక్కనే ఉన్న ఇంకొక టెంపుల్ తీసుకొచ్చేసాడు. ఇది చాలా ఓల్డ్ టెంపుల్ అండి, కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఎక్కువగా ఈ టెంపుల్కే వస్తారంట. ఇక్కడైతే సీతారాముల వారు తలంబ్రాలతోనూ వడిబియ్యంతోనూ నిండిపోయారండి. ఆ అక్షింతలు కొన్ని తీసుకుంటే చాలు మనకెంత మంచి జరుగుతుందో. ఇంకా మేము పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాం. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. ఇంకా మా పిల్లలకి పేషెన్సీ లేక ఇంకెంతసేపు మమ్మీ మనం ఆ టెంపుల్కి వెళ్దామని చెప్పి ఓ గొడవ చేసి బయటకు వచ్చేసారు. ఇదేనండి మా చిన్నోడు చెప్పిన ఆంజనేయ స్వామి గుడి. ఈ గుడి ఒక 5 years బ్యాకే స్టార్ట్ అయింది. కానీ ఎంత బాగా జరుగుతుందో ఇక్కడ మాత్రం కళ్యాణం. ఇక్కడ అంతా పాజిటివ్ వైబ్స్ అండి. ఈ టెంపుల్కి ఎప్పుడు వచ్చినా కానీ మాకు బాగా మంచి జరుగుతుంది. సీతారాముల కళ్యాణం చూడాలంటే నిజంగా అదృష్టం ఉండాలండి. అది ఒక కనుల పండగ. జనం ఎక్కడి నుంచి వస్తారో అర్థం కాదు. ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఎంత క్రౌడ్ ఉంటుందో. రిమైనింగ్ డేస్లో ఇంత జనం మనం చూడలేము. ఇలాంటి అకేషన్స్లోనే మనం చూడగలుగుతాం. అలా కళ్యాణం అవగానే తదుపరి ఘట్టం అన్నదానం. ఇక్కడ ప్రతి గుడిలోనూ అన్నదానం చేస్తారండి. కానీ మా చిన్నోడేమో ఇక్కడ స్పైసీగా ఉంటుంది, నేను తినలేను అని చెప్పి మారం చేస్తున్నాడు. అన్నదానం అయిపోగానే భోంచేసుకుని మేము నెక్స్ట్ వేరే చోటుకు వచ్చాం. ఇదేంటనుకుంటున్నారా? అసలు శ్రీరామనవమి అంటే మనకు గుర్తొచ్చేది ఏంటండి? పానకం. పానకం తాగడం కోసం వచ్చాం. చిన్నప్పుడు గ్లాసులు గ్లాసులు పానకం తాగేవాళ్ళం అండి. తాగడమే కాదు, ఇంటికి కూడా తీసుకొచ్చుకునేవాళ్ళం. పానకం అంటే చాలా ఇష్టం. పానకం ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇలా పానకం తాగేసి మా శ్రీరామనవమి మేము సెలబ్రేట్ చేసుకున్నాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.